Audio Jungle. Audio Jungle.
Hi అండి, నళిని మోహన్ వీడియోకి welcome అండి. ఇది వచ్చి తలకాయ మాంసం అండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. చాలా చాలా టేస్టీగా మెత్తగా బాయిల్ అయిపోయి చాలా బాగుందండి కర్రీ అయితే. తలకాయ మాంసం అండి ఇది. కర్రీ ఎలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో పెట్టానండి. ఇది వచ్చి మా సిస్టర్ వండారండి కర్రీ. వాళ్ళన్నీ ఫాస్ట్ ఫుడ్ సెక్షన్స్ అండి, అక్కడ బాగా చేస్తుంటారు వాళ్ళు కర్రీస్ అవి కూడా. పాలకొల్లు, భీమవరం అటు సైడ్ అండి. ఇది తలకాయ మాంసం అండి. అది శుభ్రంగా కడిగి పెట్టుకున్నామండి. కడిగి పెట్టారు శుభ్రంగా. తలకాయ మాంసం బాగా కడిగి త్రీ టైమ్స్ కడిగి కుక్కర్లో పెడుతున్నారండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అండి సన్నంగా తరిగేశారు. ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం అన్నీ కలిపి కుక్కర్లో బాయిల్ చేసుకోవాలండి. కర్రీ వచ్చి ఆయిల్ అయితే వేయకూడదండి. ఆయిల్ వేయకుండా మొత్తం ఐటమ్స్ అండి. పసుపు అండి, అది కొద్దిగా పసుపు అండి. ఆనియన్స్, పసుపు, పచ్చిమిర్చి వేశారండి. కారం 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 అండి అది త్రీ టై త్రీ స్పూన్స్ కారం వేశారండి. అది కారం బాగా ఎక్కువ వేస్తారంటారండి. కారం వేస్తే నీసు కూరలు టేస్ట్ అంటారు. ఆయిలు, కారం, మసాలా ఈ మూడే కర్రీస్కి మంచి టేస్టు అని చెప్తారండి వాళ్ళు. బాగా కారం అది ఎక్కువ వేస్తారు, బాగా కారం కూడా తింటారండి. గుంటూరు సైడు అంతా అటు అటువైపు అండి, కైకలూరు. అల్లం పేస్ట్ వేశారండి. ధనియాల పౌడర్ అండి అది. ధనియాల పౌడర్, అల్లం పేస్టు, కారం, పసుపు అన్నీ వేశారండి. సా ఉప్పు అయితే వేసుకోలేదండి, ఉప్పు వేయకూడదు అన్నారు. ఒక ఫైవ్ టైమ్స్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇది బాగా బాయిల్, సగం బాయిల్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేశారండి. కొత్తిమీర కూడా వేసుకున్నారండి. కొత్తిమీర కూడా వేశారు. బాగా తరిగేసి కొత్తిమీర ఎక్కువ వేసారండి. అదంతా కూడా మనం గరిటతో బాగా కలిపేసుకుని అండి ఒక మనకి సరిపడిగా వాటర్ వేసేస్తారు. గరిటతో అన్ని అన్ని ఐటమ్స్ బాగా కలిసేలాగా వేస్తారండి. ఆయిల్ అయితే వేయకూడదండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోరు. ఆయిల్, సాల్ట్ రెండు ఆపి మిగతా ఐటమ్స్ అన్నీ వేశారండి. వేసుకోవచ్చండి, అన్నీ వేసుకోవచ్చు. కొత్తిమీరతో సహా వేశారండి. ఇవన్నీ కూడా మనకి టూ ఒక రెండు గ్లాసులు మూడు గ్లాసులు వాటర్ వేసి బాగా బాయిల్ అయిపోయేలా కుక్కర్ విజిల్ వచ్చేదాకా ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా పెట్టారండి. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా పెట్టాలండి మనం. ఇదిగోండి తలకాయ మాంసం అయితే చా మనకి శుభ్రంగా పేస్ట్ అయిపోయి చాలా ఫైన్గా ఉందండి కర్రీ అయితే. చాలా టేస్టీగా ఉందండి.
కుక్కర్ కుక్కర్ పెట్టేస్తారండి. విజిల్స్ ఒక ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి చూసి అప్పుడు మనం కావాల్సినవి వేసుకోవచ్చండి. ఇదిగోండి చూసారుగా, రెండు గ్లాసులు వాటర్ వేశారండి. వాటర్ అది పైకి తన్నకుండా సరిపడిగా వేశారు. ఇదిగోండి కుక్కర్ పెట్టేస్తారండి. ఇంకా పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే తర్వాత మళ్ళీ ఇంకోసారి తీసి చూసి మళ్ళీ పెడతారండి. స్టవ్ మీద పెట్టేస్తారండి. ఇదిగోండి ఒక ఫైవ్ టైమ్స్ చూసి తర్వాత సాల్ట్ వేశారండి. ఉప్పు వేసుకున్నాం, సాల్ట్ వేశారండి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొబ్బరి, మనకు లవంగాలు, దాన్ని లవంగాలు అన్నీ మిక్సీ కొట్టేసి ఉందండి కొబ్బరి. ఆ లవంగాలు యాలక్కాయలు మిక్సీ కొట్టేసిన పేస్ట్ దాంట్లో గసగసాలు కూడా వేసి కొట్టామండి. అది అన్నీ పేస్ట్ కూడా వేసి ఒక మళ్ళీ ఒక టూ టైమ్స్ మళ్ళీ ఒక త్రీ ఫైవ్ టైమ్స్ వరకు పెట్టేశారండి విజిల్ వచ్చేదాకా. అది కొంచెం సగం ఉడికిందండి. ఇంకో కొద్ది బాయిల్ అవ్వాలండి. కొంచెం వాటర్ వేస్తారు మళ్ళీ, ఒక అర గ్లాస్ అంత వాటర్ వేసండి. మళ్ళీ కుక్కర్ మూత పెట్టేస్తారు. అదిగోండి ఒక గ్లాస్ వాటర్ వేసారండి. మళ్ళీని ఇంకొక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉంచుతారండి. పేస్ట్ అయిపోయి మనకి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ వచ్చి. అదిగోండి ఇంకో ఫైవ్ టైమ్స్ తర్వాత ఇదిగోండి తర్వాత తీసామండి. ఇది ఫైవ్ టైమ్స్ తీసిన కర్రీ అండి ఇది. అదిగోండి దీనికి మనకి షేర్వా లాగా ఉంటే కర్రీ చాలా బాగుంటుందండి. షేర్వా లాగా, రోస్ట్ లాగా, షేర్వా లాగా ఉండాలండి ఇది. అంటే తలకాయ మాంసం కానివ్వండి, కాళ్ళు దుమ్ములు కానివ్వండి, ఇవన్నిటి కూడా మనకి పరోటాతో చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి పరోటా పాయలు అంటే కదండి, చాలా బాగుంటుందండి కర్రీ వచ్చి. దీంట్లో ఒక పక్కన పాన్ వేసుకునండి ఆయిల్. ఇప్పుడు ఆయిల్లో మనం లవంగాలు యాలక్కాయలండి, అమ్మ లవంగాలు దాల్చిన చెక్కలు అండి అవి. లవంగాలు దాల్చిన చెక్కలు లైట్ కొంచెం లైట్గా చెదగొట్టి చెతకబతక చెదగొట్టేసండి. పాన్ వేసి ఆయిల్ వేసి బాగా వేగిన తర్వాత ఈ తిరగమూత వేసారండి. ఈ కర్రీ వచ్చి అందులో తిరగమూత వేసారండి. తిరగమూత వేసి ఇదిగోండి ఇవి లవంగాలు దాల్చిన చెక్కలు ఉన్నాయి కదండి, ఆయిల్ వేసుకుని ఇది దాంట్లో వేసేస్తారండి. ఇంకా ఆ కూర మనం పక్కన బాయిల్ అయిపోయి ఉన్న కూర తాలింపు పెడతారండి. దీంట్లో ఆయిల్లో మళ్ళీ ఒక ఒక టూ సెకండ్స్ అలా ఉడికిన తర్వాత తీస్తారండి. పాయా పరోటా అంటారు కదండి, దాంట్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. అది రోస్ట్ లాగా వాటర్ లాగా ఉంటుంది కర్రీ మనకి. పాయా పరోటా అని బయట ఇస్తుంటారు కదండి, కాలుదుమ్ముల పులుసు అలాగా. ఇది తలకాయ మాంసం షేర్వా అండి. ఇది మనకి పరోటాలో వేసుకోవచ్చండి, రైస్లో వేసుకోవచ్చండి. ఎక్కువగా పరోటాలో అయితే చాలా బలం, మంచి టేస్ట్ అండి, బాగుంటుందండి మనకి. అందులో అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మనకి రైస్ కంటే పరోటాకి అయితే చాలా ఫైన్గా ఉంటుంది కర్రీ. తలకాయ మాంసం కానీ కాలుదుమ్ములు కానివ్వండి. ఎందుకంటే కర్రీ చూసారా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మన ఇష్టం అండి, గార్నిష్ చేసుకోవచ్చు కొత్తిమీర వేసుకుని. ఇదిగోండి తలకాయ మాంసం కర్రీ చాలా చాలా టేస్టీ కర్రీ.